అందరికీ నమస్కారం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన సీనియర్ నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రెస్ వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. ఈరోజు మరి మన జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం, మధ్యతరగతి వాళ్ళ కోసం ఆరోగ్యశ్రీ అంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మరి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాదాపుగా మీరు అందరూ చూస్తున్నారు. దాదాపుగా మేము ఈ కార్యక్రమం దాదాపు రెండు మూడు నెలల క్రితం ఇది మొదలుపెట్టాం. మొదటి నుంచి కూడా పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మనం చేయలేదు. అంటే ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ప్రతి నియోజకవర్గంలో నియోజకవర్గంలో ఎవరికి ఇబ్బంది ఉన్నా సరే పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం చేయాలనేది మేము చేయడం జరుగుతుంది. ఇప్పుడే మరి మన సీనియర్ నాయకులు మన సారథి గారు చెప్పినట్టుగా దాదాపుగా మొదలు పెట్టిన కాడి నుంచి కూడా దాదాపుగా మనం కోటి రూపాయల దగ్గర దగ్గర అందరికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రోజున మట్టుకు చూసుకుంటే నలభై నాలుగు మందికి మరి ఆరోగ్యశ్రీలో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఏదో వివిధ రకాల ఆరోగ్యం, ఎందుకంటే వాళ్ళకి ఆపరేషన్లు కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం కోసమని ఈ అమౌంట్ మన ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఇది మన టౌనే కాదు, ముఖ్య ముఖ్యంగా టౌను, రూరల్, వీరవాసరం మండలం మూడు కూడా కవర్ అయినాయి. నలభై నాలుగు అప్లికేషన్లు మనం ఇవ్వటం జరిగింది. మొన్న మీరు అందరూ కూడా చూశారు, దాదాపుగా రాయలూరు నుంచి ఒక క్యాన్సర్ పేషెంట్కి దాదాపు ఏడు లక్షల ఎనభై వేలు మన వేళ సారథి గారు అందరూ ఉన్నారు కూడా మన ఈ ఆఫీస్ నుంచి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరిగింది. మనం మనందరం కూడా ఒకటి గమనించాలి, తెలుగుదేశం పార్టీ ఆ రోజున స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని ఒక వినాదంతో నినాదంతో ఆయన పార్టీ పెట్టారు. ఈ రోజున దాదాపుగా నలభై నాలుగు ఏళ్ళు అయిపోయిందా సారథి గారు? నలభై నాలుగు ఏళ్ళు పైన అయిపోయిందా పార్టీ పెట్టి?
అవును అయింది.
అప్పటి నుంచి కూడా మన జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం మరి పనిచేయటం మనందరం చూస్తున్నాం. ఈ రోజున అదే విధంగా మనం ఎంతో కష్టాల్లో ఉండి వైఎస్ఆర్ అధికారం ఉన్నప్పుడు మరి ఎన్నో రకాలుగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పినా ఈ రోజున ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పేదల కోసం ఇంతంత అమౌంట్ని చేయటం కూడా మనందరం కూడా గమనించాలి. ఈ రోజున ఎంతో మంది, చాలా మంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఈ రోజున పెన్షన్ తీసుకోండి, ఫస్ట్ తారీఖు ఆదివారం వస్తే ముప్పై ఒకటినే మరి పెన్షన్ ఇచ్చే విధంగా కూడా మనం అందరం ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. అలాగే ఏదైతే ఎలక్షన్ హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం కావచ్చు, అలాగే ఎన్నో రకాల ఉచిత ఉచిత బస్సు కావచ్చు, ఉచిత చిల్లర కావచ్చు, ప్రతిదీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ చేయగలుగుతుంది. మనందరం కూడా ఈ రోజున చాలా మంది అందరూ కూడా పేదవాళ్లే, పాపం అందరూ కూడా వాళ్ళ ఆరోగ్యం బా బాగోక వైద్యం చేయించు ఉద్య వైద్య నిమిత్తం ఈ కార్యక్రమం చేయటం చాలా చాలా ముఖ్యంగా కూటమి నాయకత్వానికి, మన తెలుగుదేశం పార్టీకి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒకసారి గమనించాలి, ప్రజలందరూ కూడా ఎవరైనా సరే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి బాగోకపోతే ఎనీ టైం ఏ టైంనైనా వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీల ఆఫీసులో ఆఫీస్ సెక్రటరీ ఉంటారు, ఆఫీస్ పనిచేసే వాళ్ళందరూ ఉంటారు. తప్పనిసరిగా మీ ఇబ్బంది ఇబ్బందులు చెప్పి మీ అప్లికేషన్ ప్రతిదీ కూడా ఇక్కడ ఇచ్చినట్టయితే, నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎవ్వరూ కూడా ఒక పది రూపాయలు మీరు ఖర్చు పెట్టద్దు. ఏదైనా ఒక పేపర్ కావాల్సిన, ఏదైనా కావాల్సిన ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీరు ఇవ్వండి తప్ప మీకు సహాయం అందించే రీతిలో, ఎందుకంటే మన పార్టీ ఎంత చేస్తున్నప్పుడు మేము ఆ మాత్రం కూడా మీకు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మేమందరం కూడా ఎవ్వరూ కూడా పది రూపాయలు ఖర్చు పెట్టొద్దు, ఎవరికి ఇవ్వద్దు. కంపల్సరీగా చాలా ట్రాన్స్పరెన్సీగా ఈ ఆఫీస్ నుంచి పనిచేయటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున చాలా మంది టౌన్ అధ్యక్షులు, రూరల్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మన సీనియర్ నాయకులు సారథి గారు కానీ, అలాగే మన మంత్రి రామలింగరాజు గారికి కానీ,